Waves Media Telugu కి స్వాగతం. వినుకొండ నియోజకవర్గం మొత్తంలో ఎక్కడా కూడా ధ్రువపత్రాల కోసం ప్రజల్ని పదే పదే ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిప్పే పరిస్థితులు ఉండకూడదని స్పష్టం చేశారు చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు. ఈ విషయంలో ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు కలిసికట్టుగా పనిచేయాల్సిన అవసరం ఉందన్నారు. గత ఎమ్మెల్యే ఎలా దుర్భాషలాడారో అందరూ చూశారని, కానీ తమ సంస్కారం అది కాదని, ఉద్యోగులకు గౌరవిస్తామని, ప్రేమిస్తామని, సహకారం అందిస్తామని, కష్టాల్లో ఉండే ఆదుకుంటామని పేర్కొన్నారు. తనతో పాటు కూటమి నాయకుల సహాయ సహకారం కూడా అధికారులకు ఉంటుందని, వారి సమస్యల పరిష్కారానికి తోడు ఉంటామని హామీ ఇచ్చారు. అదే సమయంలో వినతుల విషయంలో జవాబుదారీతనంతో వ్యవహరించాల్సిన అవసరం ఉందన్నారు. వినుకొండ పురపాలక సంఘం కార్యాలయంలో అధికారులు, ప్రజాప్రతినిధులతో శనివారం ఆ మేర చీఫ్ విప్ జీవీ సమీక్షా సమావేశం నిర్వహించారు. ప్రభుత్వ పథకాల అమలు, ప్రజలకు అందించాల్సిన సేవలు, పట్టణ అభివృద్ధిపై దిశానిర్దేశం చేశారు. అనంతరం మాట్లాడుతూ ధ్రువపత్రాల కోసం ప్రజలను పదే పదే తిప్పకుండా సకాలంలో సేవలు అందించాలని, అందుకు సచివాలయాల ఇన్ఛార్జీలు పూర్తి బాధ్యత తీసుకోవాలన్నారు. ఇదే విషయంపై సమావేశాలు ఏర్పాటు చేసి సిబ్బందికి స్పష్టం చెప్పాలని, ప్రజలకు ఏ విధమైన సేవ చేయాలో విధి విధానాలపై అవగాహన కల్పించాలన్నారు. ప్రతి వార్డు, బూత్లలో ప్రజలకు నాణ్యమైన సేవలు అందించాలని సందర్భంగా కోరారు.
మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారి లక్ష్యం స్వర్ణాంధ్రప్రదేశ్ సాధిద్దామని. ఆ లక్ష్యంలో మనందరం భాగం పంచుకుందాం. మా నాన్నగారు చిన్న రైతు, నన్ను చదివించకపోతే మా ఊళ్ళో వ్యవసాయం చేస్తూ ఉండేవాడిని. మా నాన్నగారు నన్ను చదివించారు కాబట్టి ఈ స్థాయికి వచ్చా. మా అమ్మ నాన్న గురువులకు ఎంతో రుణపడి ఉన్నా. నేను ప్రత్యక్ష రాజకీయాల్లోకి ఎందుకు వచ్చానంటే ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కారణం. యువ పారిశ్రామికవేత్తలు రాజకీయాల్లోకి రావాలి అని ఆయన పిలిపించారు. మీరు వందల కోట్లు సంపాదించుకున్నా, వేల కోట్లు సంపాదించినా ఎవడ గొప్ప, మీ ప్రాంతాన్ని, మీ గ్రామాల్ని, మీ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుంటే మీ గౌరవం పెరుగుతుంది, మీకు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుందని మరి ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు 1997, 99లో కూడా పిలిపివ్వడం జరిగింది ప్రత్యేకంగా. నాకు చిన్నప్పటి నుండి దేశభక్తి అంటే ఎక్కువ, జన్మభూమి స్ఫూర్తి అంటే ఎక్కువ. అందుకే మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఆ రోజు ఇచ్చినటువంటి పిలుపుని నేను శిరోధార్యంగా భావించి నా ప్రాంతానికి నేను సేవ చేయాలి, జన్మభూమి రుణం తీర్చుకోవాలి అని నేను రాజకీయాల్లోకి రావడం జరిగింది. 14 రాష్ట్రాల్లో బిజినెస్ ఉన్నా నాకు డబ్బు సంపాదన కాదు ముఖ్యం, ప్రజలకు సేవ చేయటమే నేను బాధ్యతగా నేను స్వీకరించి రాజకీయాల్లోకి రావడం జరిగింది. అందుకోసం నా మీద ఎంతో బాధ్యత ఉంది. నేను రాజకీయాల్లోకి పదవుల కోసం రాలే, బాధ్యత కోసం వచ్చా, జన్మభూమి రుణం తీర్చుకోవడం కోసం వచ్చా. ఎమ్మెల్యేగా అధికారం చెలాయించడం కోసం లేదు. నేను ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్దాం, పేదరికం లేని సమాజాన్ని తీర్చిదిద్దాం.